Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, కొప్పవరం ముత్యాలమ్మ వారి జాతర జరుగుతుంది అని. ఇది వచ్చేసి పెద్ద సంబరం రోజు వీడియో అన్నమాట. సో అది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఈవినింగే మేము టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఎందుకంటే నైట్ అయితే చాలా రష్గా ఉంటుంది అండ్ లైన్లో నుంచుని దర్శనం అయితే చేసుకోవాలి. సో అందుకని ఈవినింగ్ ఒక 6 ఆ టైంకి మేము అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అమ్మవారి దర్శనం అయిపోయాక బయట ఉన్న ఇలా పోతురాజు గారి దగ్గర ఆ చలివిడి పానకాలు అయితే పోస్తున్నాము. గుడంతా కూడా మొత్తం బంతి పువ్వులు వేపాకులతో చాలా బాగా డెకరేట్ చేశారు. నైట్ 10 ఆ టైంకి జాతర అయితే స్టార్ట్ అవుద్ది. ఈవినింగ్ 6 ఆ టైంకి వెళ్ళాం కదా, సో అంతా కూడా చాలా ప్లెజెంట్గా నార్మల్గా కూల్గా ఉంది. కాసేపు ఉన్నాక వస్తే ఇక్కడ అసలు ఫుల్ క్రౌడ్తో నిండిపోతారు, అసలు లోపలికి కూడా వెళ్ళలేము, అంత జనం అయితే ఉంటారు. అలా అమ్మవారి దర్శనం చేసుకుని మేము ఇంటికి వచ్చేసరికి అత్త వాళ్ళు చిన్నన్న వాళ్ళు అందరూ వచ్చున్నారు. సో వాళ్ళతో కలిపి కాసేపు టైం స్పెండ్ చేసి ఫుడ్ చేసి అందరూ కలిపి మళ్ళీ ఆ సంబరం చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మా బావ వాళ్ళ అబ్బాయి భలే క్యూట్గా ఉన్నాడు కదా, కాశీ కన్నా 2 మంత్స్ పెద్దవాడు. ఇంక ఈ చిన్న పాప వచ్చేసి మా బావ వాళ్ళ అమ్మాయి, ఇందాక చూపించాను కదా, రిషి వాళ్ళ చెల్లెమ్మ అన్నమాట. సో మా కాశీ అయితే ఇంక వాళ్ళ చెల్లెమ్మతోని అన్నయ్యతోని చాలా బాగా ఆడుకుంది. వాళ్ళకి అన్ని బొమ్మలు ఇస్తూ మంచిగా టైం స్పెండ్ చేసింది.
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
మా మానసాదేవి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసింది. మా చిన్నంతో ఎలా ఆడుతుందో చూడండి. వాళ్ళ చింతాత గారు అంటే కాశ్వీకి చాలా ఇష్టము, వచ్చినప్పుడు అలా ఆడుతూ ఉంటుంది. ఇంకా మా చెల్లెలతో అందరితోని మంచి టైం స్పెండ్ చేసింది. ఇలా కాసేపు అయ్యాక ఫుడ్ చేసి అందరూ కూడా ఇలా టెంపుల్కి అయితే వచ్చాం మళ్ళీని. అప్పటికే జాతర స్టార్ట్ అవుతా అవుతా ఉంది. ఇంకా పిల్లలందరూ కూడా కాగడాలు అయితే వెలిగించారు. నేను చిన్నప్పుడైతే కాగడాలు ఎవ్రీ ఇయర్ వేసేదాన్ని. నాకు మ్యారేజ్ ఫిక్స్ అయిన ఇయర్ కూడా కాగడ అయితే వేశాను. నాకు కాగడాలు వేయడం అయితే చాలా ఇష్టము. సో అలానే మా చెల్లి వాళ్ళకి కూడా అందరికీ కాగడాలు అయితే తీసుకున్నాము. ఈ ఇయర్ కూడా పిల్లలతో పాటు మా చెల్లి వాళ్ళు అందరూ కాగడాలు వేశారు. కాగడాలు కంప్లీట్ అయ్యేసరికి ఇలా సంబరం అయితే స్టార్ట్ అయ్యింది. సో సంబరం చూడ్డానికని ఇలా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తం 21 ఘటాలను అయితే ఎత్తారు ఈ ఇయర్. అమ్మవారికి చాలా ఘటాలు ఉంటాయి కానీ మోస్ట్లీ 21 లేదా 23 ఘటాలు మాత్రమే ఎత్తుతారు ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ కూడా అలానే ఎత్తారు. ఇంక ఇక్కడ చూడండి, చంటి పిల్లల్ని ఇలా కింద ఒక టవల్ వేసి దాని మీద చంటి పిల్లల్ని పడుకోబెట్టి ఘటాలు ఎత్తుకున్న వాళ్ళు అటు ఇటు అయితే దాటుతూ ఉంటారు. చిన్నప్పుడు కాశ్వీకి కూడా దాటించాము. లాస్ట్ ఇయర్ ముత్యాలమ్మ తల్లి సంబరం వీడియోలో అయితే ఆ క్లిప్స్ షేర్ చేశాను. సో నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి అన్నమాట. అమ్మవారి సంబరం అయితే ఆలయం నుంచి నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తుంది. ఆ టైంలోనే మందు కలుపు కూడా స్టార్ట్ చేశారు. ఆ డప్పుల సౌండ్కి ఆ మందు కలుపుకి చాలా బాగా అనిపించింది. చెప్పాను కదా, ఇలా చంటి పిల్లల్ని అంటే 1-1.5 ఇయర్ లోపు పిల్లల్ని ఇలా నేలపైన పడుకోబెట్టి గరగలెత్తుకున్న వాళ్ళు అయితే అటు ఇటు దాడతారని ఇలా 3 టైమ్స్ అనుకుంటూ దాడతారు. ఈసారి లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. అండ్ అలానే ఫైర్ వర్క్స్ కూడా అన్నీ భలే కొత్తగా అనిపించాయి.
సంబరంలో
ఉండే ప్రతి మేళం కూడా ఫస్ట్ ఆ అమ్మవారి మండపంలో అమ్మవారికి ప్రదర్శన ఇచ్చాక నెక్స్ట్ జాతరలో అయితే కలుస్తూ ఉంటాయి. అలా ఘటాలు అయితే బయటకు వచ్చాయి. నెక్స్ట్ లోపల వేరే ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సంబరం రోజు, తీర్థం రోజు ఎక్కువ మంది చంటి పిల్లలతో వస్తారు. అంటే చంటి పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ అమ్మవారి దర్శనానికి వస్తారు. చంటి పిల్లల తల్లి ముత్యాలమ్మ తల్లి అని కూడా పిలుస్తూ ఉంటారు.
చంటి
పిల్లల్ని అమ్మవారే కాపాడి రక్షిస్తుందని ఒక నమ్మకము. కరెక్ట్గా ఇదే టైంలో అంటే సమ్మర్ సీజన్లోకి మారుతూ ఉన్న టైం కదా, ఇదే టైంలో ఎక్కువ గాలికుండలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, అవేమీ రాకుండా అమ్మవారు కాపాడొద్దని ఒక నమ్మకము. అందుకనే పిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అయితే వెళ్తూ ఉంటారు. సంబరం స్టార్ట్ అయ్యేసరికి 9:30 10 అలా అయిపోతుంది. కాశ్వి పడుకుంటుందేమో అని తను ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి రాగానే తనైతే పడుకోబెట్టేశాను. సో తను ఈవినింగ్ లేటుగా లేచింది కదా, సంబరం అయితే బాగానే చూసింది. ఇంకా మేము గుడి దగ్గర అన్ని ప్రోగ్రామ్స్ స్టార్ట్ అయ్యే వరకు ఉన్నాము. నెక్స్ట్ అలా సంబరం ఎదురుకు వచ్చేసరికి మేము కూడా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చిన్నప్పుడైతే మా ఇంటికి సంబరం వచ్చేసరికి 1:30 అలా అయ్యేది. అప్పటి వరకు కూడా అలానే మా ఇంటి అరుగుల మీద కూర్చుని సంబరం వెళ్ళి వచ్చే జనాన్ని చూస్తూ సంబరాన్ని చూస్తూ ఉండేవాళ్ళము. మా చిన్నప్పుడైతే అసలు ఎక్కడ ఖాళీ ఉండేది కాదు, వీధంతా కూడా మొత్తం జనంతో నిండిపోయేది. సంబరం మూవ్ అవ్వడానికి చాలా రష్గా ఉండేది జనాలతో. సో లేట్ లేట్గా అలా జరుగుతూ జరుగుతూ ఉండేది. ఇప్పటికి కూడా అంతే, నైట్ 9:30కి స్టార్ట్ అయిన సంబరం మార్నింగ్ 6 అయ్యేసరికి సంబరం వీధి చివరికైతే వెళ్తుంది. అంత లేటుగా సంబరం అయితే మూవ్ అవుతా మూవ్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మార్నింగ్ 6కి అమ్మవారి సంబరం బ్యాక్కి రిటర్న్ అయితే అవుద్ది. అంటే మేళలు కట్ట ఇవేమీ రావు, ఓన్లీ అమ్మవారి గరగలు మాత్రమే మళ్ళీ వెనక్కి గుడికి అయితే తిరుగు సంబరం కింద వస్తూ ఉంటాయి. తిరుగు సంబరం మార్నింగ్ 6:30 7కి అయితే స్టార్ట్ అవుతుంది. అది మంచి టైంకి అమ్మవారి గుడిలో గరగలు అన్నిటిని పెడతారు. సో ఆ మంచి టైం వచ్చే వరకు కూడా అలా ఆడుతూ ఉంటాయి. 8, 8:30 మధ్యలో మంచి టైం అనేది ఉంటుంది.
ఆ టైంకే అమ్మవారి ఘటాలన్నీ కూడా మళ్ళీ లోపలైతే పెట్టేస్తారు. ఇంకా మళ్ళీ తీసేది మళ్ళీ అమ్మవారి సంబరానికే. అప్పటి వరకు ఈ ఘటాలను అయితే బయటికి తీయరు.
ఇక్కడ
మా తమ్ముడు కోడి పిల్లల్ని గరగలకి ఇస్తున్నారు చూసారా. ఆ కోడి పిల్లలు వచ్చేసి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి దిష్టి తీసి ఇలా అమ్మవారికి అయితే ఇస్తారు. ఇంకా ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ, చంటి పిల్లలు ఉన్న వాళ్ళు అలా ఆ పిల్లలకి దిష్టి తీసి కోడి పిల్లల్ని అయితే అమ్మవారికి సమర్పిస్తారు.
ఇంకా అలా సంబరం అయితే ఎదరకు వచ్చేసరికి ఎదర ముందర రెండు ఘటాలు అయితే ఆడుతూ ఉంటాయి. వాటికే నివాళి ఇవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. సో సంబరం మా పిన్ని వాళ్ళ ఇంటి నిబ్బరానికి అయితే వచ్చింది. ఇక్కడ ఇలా మా పిన్ని బ్లౌజ్ పీస్ అన్నీ వేసింది అమ్మవారికి.
నెక్స్ట్ ఇక అమ్మవారి గరగల్ని ఇలా అందరి తలపైన అయితే ఉంచుతారు. అది అమ్మవారి బ్లెస్సింగ్లో అయితే ఫీల్ అవుతాము. అమ్మవారు మన ఇంటి ముందుకు వచ్చేసరికి అమ్మవారికి నివాళి ఇవ్వడమే కాకుండా దాంతోపాటు అమ్మవారి కాళ్ళకి పసుపు నీళ్ళు అయితే పోస్తారు. ఇక్కడ నేను కాశీ కూడా అమ్మవారి ఘటాన్ని ఎత్తుకున్న పర్సన్కి అయితే పసుపు నీళ్ళు పోస్తున్నాము. ఈ పసుపు నీళ్ళు పోయడం అనేది నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అమ్మవారి గరగని సంబరానికి నెల రోజు ముందు అయితే ఎత్తుతారు. మా చిన్నప్పుడు మేము ఇదే స్ట్రీట్లో ఉండేవాళ్ళము. అమ్మవారి సంబరాన్ని కన్నా నెల రోజుల ముందు అమ్మవారి ఘటాన్ని ఎత్తుతారు అన్నాను కదా. ఆ ఎత్తిన రోజు నుంచి సంబరం అయ్యేంత వరకు ప్రతిరోజు కూడా మా చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఏదో ఒక ఊరు వెళ్ళి సాయంత్రానికల్లా మళ్ళీ మా ఊరు అయితే వచ్చేసేది. ఆ వచ్చేసే టైంకి నేను స్కూల్ నుంచి రావడం కానీ లేదంటే కాలేజ్ నుంచి రావడం కానీ జరిగేది. అలా ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా అమ్మవారి కాళ్ళకి పసుపు నీళ్ళు అయితే పోసేదాన్ని. ఇప్పుడైతే సంబరం కేవలం 4 రోజులే అనిపిస్తూ ఉంటుంది. కానీ మా చిన్నప్పుడు మాత్రం నెల రోజుల ముందు నుంచే హడావిడంతా వచ్చేది. ప్రతిరోజు కూడా అమ్మవారు డప్పులతో వెళ్ళి వస్తూ ఉండేది. సో చాలా కలగా అనిపించేది. లైటింగ్స్ కూడా 10 డేస్ లేదా ఒక 1 వీక్ ముందు నుంచే పెట్టేసేవారు. సో ఇదంతా కూడా చాలా బాగుండేది.
ఆ లైటింగ్స్లో పిల్లలందరూ కూడా ట్యూషన్ నుంచి వచ్చి మంచిగా ఆడుకునే వాళ్ళము. నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. మా వాళ్ళందరూ కూడా మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళము. ఇప్పుడు అంతా ఎవ్వరూ లేరు. సో ఎవరికి వాళ్ళు అందరూ బిజీగానే ఉన్నారు. ఇప్పుడున్న కిడ్స్ కూడా ఎక్కువ ఫోన్స్తోనే టైం స్పెండ్ చేస్తున్నారు కాబట్టి
మాకులా సరదాగా ఆడుకునే వాళ్ళు అయితే ఎవరూ లేరు. నేను సంబరం గురించి చెప్పకుండా మా చిన్నప్పుడు టాపిక్స్ అన్నీ చెప్తున్నాను, ఏం నవ్వుకోకండి. ఇవన్నీ కూడా నాకు మా ఊర్లో ఉన్న మెమరీస్ అంతే. సో మీతో సరదాగా షేర్ చేసుకున్నాను.
ఇంకా
సంబరంలోకి వచ్చేస్తే ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ గుళ్ళో ఆడి నెక్స్ట్ ఇలా జాతరలో అయితే కలుస్తూ ఉంటాయి అని చెప్పాను కదా. సో అన్నీ కూడా గుడి దగ్గర అయితే చూసాము, కొన్ని చూడలేదు. ఇలా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి టెర్రస్ పైనుంచి అయితే చూస్తున్నాను. అమ్మవారికి పసుపు నీళ్ళు ఇదంతా వేయడం కంప్లీట్ అయిపోయాక టెర్రస్ అయితే ఎక్కేసాను. అక్కడి నుంచి నేను చూస్తూ వీడియో రూపంలో మీకు కూడా చూపిస్తున్నాను. సంబరం మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి 11:30 అలా అయ్యింది. మేము టెర్రస్ ఎక్కేసామన్నాను కదా, కాశీని ఇలా మంచం మీద అయితే పడుకోబెట్టేసి తన దగ్గరే ఉంటూ నేను కూడా సంబరం అయితే చూస్తాను.
ఇంకా మేము ఇంటికి వెళ్దాం అనుకునేసరికి కాశ్వి అయితే నిద్ర లేచింది. అప్పటికే అరౌండ్ 2:15 అలా అయ్యింది. అప్పుడు కాశీ అయితే నిద్ర లేచింది. ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. మొత్తానికి మా ఊరు ముత్యాలమ్మ తల్లి సంబరం ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Bye bye, see in next video.